బీజేపీతో సమన్వయం కోసం ఏపీ CM చంద్రబాబు నాయుడు బీజేపీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా చర్చలు జరుపుతుంటే, మరోవైపు ఏపీ tdp బీజేపీ నేతలు మాత్రం ఒకరిపై ఒకరు సంచలన ఆరోపణలు దిగుతున్నారు. బీజేపీతో పొత్తు గురించి కేశినేని నాని సంచలన వ్యాఖ్యలు చేయగా, telugu desham party పైన, CM చంద్రబాబు పైన కాక పుట్టించే కామెంట్స్ కూడా చేశారు. tdp తో పొత్తు బీజేపీకి నష్టమేనని అర్థం వచ్చేలా వ్యాఖ్యలు కూడా చేశారు. ఇప్పటికే పొత్తులపై ఇరు పార్టీల నాయకులు మధ్య మాటల యుద్ధం జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. బీజేపీతో పొత్తు కారణంగా తాను తీవ్రంగా నష్టపోయాని ఎంపీ కేశినేని చేసిన వ్యాఖ్యలు వివాదానికి దారితీశాయి. నాని వ్యాఖ్యల వేడి చల్లారక ముందే ఏపీ బీజేపీ నేత kavuri sambashiv rao telugu desham party పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అమిత్ షా చంద్రబాబు భేటీ రోజున tdp ని ఉద్దేశించి ఆయన చేసిన కామెంట్స్ దుమారమే రేపుతున్నాయి. వైఎస్ హయాంలో చోటు చేసుకున్న అవినీతి కంటే tdp పాలనలో జరుగుతున్న అవినీతి మరే పార్టీ అధికారంలో జరగలేదని గతంలో చెప్పిన విషయం కూడా తెలిసిందే. గతంలో తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉంటానని kavuri చెప్పారు. తెలుగుదేశం మిత్రపక్షం కాబట్టి ఆ ప్రభావం బీజేపీ పైన పడుతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అన్ని విషయాలపై అమిత్ షాకు వివరించినట్లు kavuri sambashiv rao వెల్లడించారు. tdp ఎంపీ కేశినేని నాని లాంటి వ్యక్తులు చేసే ఆరోపణలపై తాను స్పందించనని, నిబద్ధత కలిగిన నేతలు మాట్లాడితే స్పందిస్తానని kavuri స్పష్టం చేశారు. TDP AP CM Chandrababu Naidu graph పడిపోతుందని kavuri హాట్ కామెంట్ చేశారు. అదే సమయంలో jagan పార్టీ బలపడడం లేదన్నారాయన. ఏపీలో జన్మభూమి కమిటీల పనితీరు అధ్వానంగా ఉందని విమర్శించారు. గ్రామస్థాయిలో బీజేపీ కార్యకర్తలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని kavuri వ్యాఖ్యానించారు. రాజీవ్ గాంధీ మృతి అనంతరం ఎన్నికల ఫలితాలు తారుమారయ్యాయని kavuri గుర్తు చేశాడు. ఈ నేపథ్యంలో ఏపీలో tdp బీజేపీ పొత్తు రాజకీయం రసవత్తరంగా మారే అవకాశం ఉంది.